ఈరోజు మనం పడుతున్నటువంటి అనేక ఉద్రేకాలకు, దురాచారాలకు కారణం ఏమిటనుకుంటున్నాం మనం? లోకంలో ధర్మబుద్ధి దూరం కావటం అనేటువంటి విషయాని కోసమేగా మనం ఇక్కడ కాన్క్లేవ్ పెట్టుకొని అందరూ సనాతన ధర్మాన్ని ఆత్మగా భావిస్తూ ఎవరెవరు ఈ లోకంలో ధర్మరక్షణార్థం జిజ్ఞాసులై ఉన్నారో వాళ్ళందరూ ఇక్కడ ఉన్నారు. ఎందుకు వీళ్ళకందరికీ స్ఫూర్తిగా మనం మాట్లాడుతున్నాము అంటే, ఏది చేస్తే మనం చేస్తున్నది రైట్, ఒకటి మనం చేస్తున్నది కరెక్ట్గా ఉన్నది, ఇంకా మనం దీన్ని ఉధృతి చేసి లోకంలో ధర్మ పరిరక్షణార్థం ముందుకు వెళితే తప్పకుండా ధర్మము యొక్క ఉద్యమంలో మనం నిష్ణాతులమై విజయాన్ని పొందుతాము అనేటువంటి ఒక ఉత్సాహాన్ని కలగజేయటానికి ఈ వేదిక మనకు ఆకళింపు చేసేదానిగా కాంక్లేవ్ పెట్టుకున్నాం, అవునా కదా అండి? కాబట్టి మనిషి అనేటువంటి సనాతన ధర్మం పాటించేది చాలా అల్పమైనటువంటిది, కానీ సనాతనం నిత్యనూతనం. ఎలాగైతే రేపు తెల్లవారుజామున పరమాత్మ మీలో నిద్ర నుంచి పైకి లేచి మిమ్మల్ని మేలుకొలుపుతున్నాడో, ఆయన నూతనుడు కాకపోతే మనం లేయం. నిన్న పరమాత్మ ఈరోజు మనలో సనాతనుడిగా ఉద్భవించకపోతే ఈరోజు స్వామివారి ఇక్కడికి వచ్చేవారు కాదు. అంటే మీకు ఒక ఉదాహరణకు చెప్తున్నాం. అలాగని ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఆ స్ఫూర్తితో నిరంతరము ఈరోజు ఒక ఆలోచన చేశాం, కానీ సనాతన ధర్మంలో ఒక మెట్టు ఎక్కాం, రేపటికి ఇంకొక మెట్టు ఎట్లా ఎక్కాలి? ఆలోచన రూపంలో సనాతనుడు ఎప్పుడూ నిత్యనూతనుడే, ఉద్యమ రూపంలో సనాతనుడు ఎప్పుడూ నిత్యనూతనుడే, మనిషి యొక్క పరాక్రమ రూపంలో సనాతన ధర్మం ఎప్పుడు కూడా నిత్యనూతనమే. కాబట్టి హిరణ్యకశిపుడు పుడితే ప్రహ్లాదుల్లా సనాతన ధర్మం వస్తుంది, రావణాసురుడు వస్తే విభీషణుల్లా సనాతన ధర్మం వస్తుంది, లేదు ఇంకేదైనా ఆపదలు వచ్చాయనుకోండి కృష్ణ పరమాత్మలా సనాతనం వస్తుంది. ఈరోజు అమోఘ దేశపతి లాగా సనాతన ధర్మం వేదికెక్కింది.